Pura Local న్యూస్కి స్వాగతం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సిపిఐ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని జిల్లా నాయకులు కేదారి పిలుపునిచ్చారు. జిల్లా పార్టీ పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు గ్రామాలలో అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకున్నట్లు తిమ్మాపూర్ మండల సిపిఐ కార్యదర్శి బోయిని తిరుపతి తెలిపారు. పోలంపల్లి గ్రామ శాఖ కార్యదర్శిగా ముత్త ఎల్లస్వామి, సహాయ కార్యదర్శిగా మేకల శ్రీనివాస్, కోశాధికారిగా గుంటి ఐలయ్య, నల్లగొండ గ్రామంలో గ్రామశాఖ కార్యదర్శిగా కండె ఎల్లయ్య, సహాయ కార్యదర్శిగా కవ్వంపల్లి సంపత్, కోశాధికారిగా జింక మదనయ్య, ఇందిరానగర్ గ్రామంలో గ్రామ కార్యదర్శిగా గంగిపల్లి శంకర్, సహాయ కార్యదర్శిగా కొలిపాక రమేష్, కోశాధికారిగా నూనె మధులను ఎన్నుకున్నట్లు తెలిపారు.
ఉంటాయండి. హక్కులు వాళ్ళకే ఉంటాయి. ఎందుకంటే బూర్జువా పార్టీలు చాలా మన మీద వాళ్ళు కన్నేసి ఉంచారు, మళ్ళీ వ్యవసాయాన్ని వేరే వెనక దూరం దేశం చేయాలని. మనం ఎవరైతే అరవై పాల్గొనో కష్టపడి మనకి ఈ రాజ్యం ఇచ్చి ఎర్రజెండా ఇచ్చిందో ఆయన రాకుండా చేస్తామని ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వము, అందులో రాష్ట్ర ప్రభుత్వం కూడా కలుస్తున్నాయి కొన్ని కొన్ని రాష్ట్రాలు. కాబట్టి ఇప్పుడు ఏదేమైనా మన కార్మికులు ఐక్యత ఉండకపోతే మన చట్టాలు ఇప్పుడు 4 చట్టాలు చేసిండ్రు, దాన్ని వెంటనే రద్దు చేయాలని రేపు 25 నాడు పెద్ద ఎత్తున పోరాటం ఉన్నది ఏఐటీసీ మీద. ఏఐటీసీ మొత్తం దేశవ్యాప్తంగా నేటి 25 తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నది. మనం అందరం పెద్ద ఎత్తున చేయాలని మే 25 నాడు. కాబట్టి దాన్ని చెప్పడానికి వచ్చినాం. మన గ్రామ శాఖను ఎన్నుకొని మళ్ళీ మీకు వెనక ఎప్పటి ఏ కష్టం రాకుండా మీ వెనక ఉండడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా అండగా ఉండి ఏ హక్కు కానీ మీకు ఉండబడే హక్కులను సాధించుకునేదాకా మనం పోరాటం చేయాలని కోరుకుంటూ, పోతే రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు అన్ని ఏ అయితే మన పేరు ఇప్పుడున్న ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆరు హక్కులు అవన్నింటినీ అమలు చేసాక మనం పోరాటం చేయాలి. వీళ్ళు అయ్యో మన పొత్తుదని భయపడాల్సిన పని లేదు. ప్రశ్నించాలి, అడగాలి. అడగకపోతే అవ్వైనా పోబెట్టాలని సామెత ఉన్నది కదా. ఈ ప్రభుత్వం మన పొత్తున్నా కానీ అడగ.